ఏమైందయ్యా, ఏమైంది?
సార్ మీరు డాక్టరే కదా సార్?
యో డాక్టర్ లేవా, హాస్పిటల్కి వచ్చి డాక్టర్ అయినా అంటావు.
సార్ లోపల భరించలేని ప్రాబ్లం సార్.
ఏమైంది? దగ్గా, పడిసమా, ఆయాసమా, దుమ్మల్లో మంటనా?
కాదు సార్. కాదు సార్. అబ్బా కాదు సార్. ఓయమ్మ చంపుతారు సార్ మీరు. కాదు సార్.
మరి ఏందయ్యా, ఇంకేం పెద్ద సమస్యలు ఉన్నాయి?
సార్ అవన్నీ కాదు సార్, లోపల ఒక అమ్మాయి ఉంది, చాలా రోజుల నుంచి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది సార్.
ఎక్కడ, ఏ రూమ్లో ఉంది? బయట కూర్చుందా?
లోపల లోపల ఉంది సార్.
ఏడా లోపల ఉందా?
అవును సార్.
ఊపిరితిత్తుల్లోనా, గుండెల్లోనా, లేకపోతే పెద్ద పేగులోనా?
లోపల సార్, గుండెల్లో సార్, గుండెల్లో.
గుండెల్లో ఉందా?
అవును సార్, అవును సార్.
ఎడం పక్క గదిలో ఉందా, కుడి పక్క గదిలో ఉందా?
సార్ ఎడం పక్క ఎడం పక్క గదిలోనే సార్.
కూర్చోందా, నిలబడుకుందా?
కూర్చొనే ఉంది సార్.
కింద కూర్చుందా లేదంటే చైర్లో కూర్చుందా?
సార్ ఉండేదే గుండె ఇంత ఉంటుందంట సార్, దాంట్లో మళ్ళీ చైర్ ఆడపడుతుంది సార్. కింద కూర్చుంది, కింద కూర్చుంది సార్.
కింద కూర్చుందా? ఆహా, అచ్చెందుకాయలు ఆడుతుందా లేకుంటే గోళీలు ఆడుతుందా కింద కూర్చొని?
సార్ ఆ పాప లోపల ఉంది, చాలా ఇబ్బంది పెడతాను సార్. ఆ పాప ఏం ఆడుతుందో నాకెట్లా కనపడుతుంది సార్?
కాదా, ఆమె నీ గుండెల్లోనే ఉంది, ఎడం పక్క గదిలోనే ఉంది, కూర్చొనే ఉంది, ఇవన్నీ తెలిసినవాడివి ఏం చేస్తుందో కూడా చూడాలి కదా. అయినా నీకు కనపడింది, నాకెట్ట కనపడుతుంది నాకు అర్థం కాదు. ఆమెను బయటికి రమ్మని చెప్పాలి అంతే కదా. ఏం లే, సింగపూర్కి రెండు ఫ్లైట్ టికెట్లు బుక్ చేయి చెప్తాను.
ఏంది సార్ సింగపూర్ కంటే లక్ష రూపాయలు టికెట్ అవుతుంది సార్, ఆమెకి ఏడ బుక్ చేస్తావా సార్? పోయితా సార్.
కాదు, ఆ సింగపూర్ పిలిచిపోదు, బయటకు వస్తుంది.
సార్.
ఆమె ఎవరు గుండెల్లో దూరిందంట, ఎడం పక్క గదిలో కింద కూర్చుందంట. చెప్తే ఇట్లా తిక్కనాయలే చెప్పాలి మనకి. అమ్మ, మనం ఎంతమందిని చూసింటాము, మన దగ్గరికి వచ్చి పరాచకలు ఆడతాడా?